వెనకటికి ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు. అతనికి ముక్కు మీద కోపం. ఏది అడిగినా ప్రతిదానికి కోప్పడతాడు. కోప్పడడానికి కారణాలు వెతుక్కుంటాడు. కోపపడడం అతనికి అలవాటైపోయింది. అదే అతనిలో ఒక జబ్బుగా పరిణమించింది. బాగున్నావా అంటే బాగా ఉండకుండా ఉంటే విందామా అని అడుగుతున్నావా అంటాడు. మర్యాదగా కాళ్ళు కడుక్కోమంటే నా కాళ్ళు మంచివి కాదనుకుంటున్నావా అని మండిపడతాడు. స్నానం చెయ్యి అంటే నేను మురికి మనిషిని అనుకుంటున్నావా అని ఎగిరిపడతాడు. మీ అబ్బాయి పరీక్ష పాస్ అయినాడా అని అడిగితే ఫెయిల్ కావాలనుకుంటున్నావా అంటాడు. ఈ విధంగా అయిన దానికి కాని దానికి ప్రతి ఒక్కరి మీద విసుక్కుంటాడు, కోప్పడతాడు. అతని జబ్బును ఏ వైద్యుడు బాగు చేయలేకపోయాడు. అందుకని అతనికి అగ్నిపర్వతం అని పేరు పెట్టారు. ప్రియశ్రోతలు, కోపమనేది ఒక ఉద్రేకం. దాన్ని దేవుని బిడ్డలు ఆధ్యాత్మీకరించుకోవాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 26వ వచనం, కోపపడండి గాని పాపం చేయకండి అన్నాడు భక్త పౌలు. కోపం రెండు విధాలు, మంచి కోపం, చెడ్డ కోపం. మంచి కోపమైతే అందులో స్వార్థముండదు, దాన్ని ప్రజలకు ఉపయోగకరంగా మార్చుకోవాలి. దేవుని యందు విశ్వాసముంచిన వారికి చెడ్డ కోపం మీద ఘన విజయం ప్రాప్తిస్తుంది.